సాక్షి పేపర్లో వచ్చిన తప్పుడు ప్రచార కథనాలను ఖండిస్తూ ఒంగోలు జనసేన పార్టీ కార్యాలయం ఎదుట సాక్షి పేపర్లను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు జడా బాల నాగేంద్ర, జిల్లా సెక్రటరీ చనపతి రాంబాబు, నగర ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ బొందిల శ్రీదేవి, నగర ప్రధాన కార్యదర్శి పల్లా ప్రమీల, జిల్లా సెక్రటరీ కళ్యాణ్ ముత్యాల, 9వ డివిజన్ అధ్యక్షులు నరసింహరావు, 28వ డివిజన్ కోట సుధీర్, 16వ డివిజన్ కర్రి వాసు, ఆకుపాటి ఉష, గోవింద్ కోమలి, సుంకర కళ్యాణి, ఉంగరాల వాసు, ఉంగరాల సాయి, అనూష, బొందిల మధు, పరుచూరి అవినాష్, నగర ప్రధాన కార్యదర్శి దండే అనిల్ తదితరులు పాల్గొన్నారు.
సాక్షి పేపర్లో ప్రకాశం ఎడిషన్లో జనసేన తెలుగుదేశం నాయకుల మీద మా మధ్య విభేదాలు సృష్టించడానికి ఒక పిచ్చి రాతలు, అసంపూరిత రాతలు రాసి మా మనసుల్ని చెడగొట్టాలని ఈ రోజున రాసిన ఆ విలేకరిని పూర్తిగా ఖండిస్తున్నాం. వాస్తవానికి రియాజు ఒంగోలు సీటు ఆశించిన మాట వాస్తవమే, అది ఒంగోలు ప్రజలందరికీ తెలిసిందే. పొత్తులో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒంగోలుకి దామచర్ల జనార్దన్ గారికి అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసిన రోజున మేము ఆ రోజు సిఎస్పురం పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి వెళ్తున్నాం. అదే రోజున రియాజు, నేను, మా ప్రసాదు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అనౌన్స్ అయిన అమ్మటనే జనార్దన్కి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పాము. పొత్తుల్లో భాగంగానే జనార్దన్కి సీటు కేటాయించడం జరిగింది. అలాగే జనార్దను గిద్దలూరులో జోక్యం చేసుకున్నాడు, దర్శిలో జోక్యం చేసుకున్నాడు, మార్కాపురంలో జోక్యం చేసుకున్నాడు. అది వాస్తవాలు కానే కాదు. జోక్యం చేసుకుంటుంది ఎవరంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్. వాళ్ళిద్దరు మాట్లాడుకొని అసెంబ్లీ ఎవరికి ఇవ్వాలి, ఏ నియోజకవర్గం ఇవ్వాలనేది డిసైడ్ చేస్తున్నారు చెప్తే ఇక్కడ రియాజు కానీ జనార్దన్ కానీ జిల్లా అధ్యక్షులు ఎవరు కూడా ఎటువంటి పాత్ర లేదు. మీరు కూడా నమ్మవద్దు. అటువంటి వార్తలు రాయిస్తున్న దానికి మేము ఖండిస్తున్నాం.
ఆఫీస్ క్లోజ్ చేస్తున్నారు, 2 నెలల నుంచి రెంట్ కట్టడం లేదు అన్నారు. వాళ్ళకి అసలు అవసరం ఏంది సాక్షి పేపర్కి? బాలినేని వాసు మన ఇళ్ల పట్టాలు పంపిన జగన్ని పిలిచాడు. జగన్ ఒక్కరోజు కూడా ఆ ఒక్క మాట కూడా ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థి వైసీపీ తరఫున బాలినేని వాసు అని చెప్పటం కానీ, ఈ సభ ఏర్పాటు చేసిన బాలినేని వాసుని మళ్ళీ గెలిపించండి అని కానీ ఏం చెప్పలేదు. అవి రాసుకో నీ పేపర్లో, అంతేగాని ప్రతిపక్షాల విషయంలో మీకేం సంబంధం అసలు? మీ సాక్షి పేపర్లో రాసుకోవాల్సిందేంది? మీ అభ్యర్థి ఎవరు? ఒంగోలు అభ్యర్థి ఇంత మటుకు నువ్వు రాయలా. రియాజ్కి సీట్ రాలేదు, అలిగే లేడు, ఫోన్ స్విచ్ ఆపాడని. ఫోన్ అందరికి ఇప్పుడైనా మీరు చేయొచ్చు, ఎవరైనా రియాజ్ ఫోన్ అందుబాటులోనే ఉంది.
ఏ కష్టకాలంలో అయినా, అది తుఫాన్ అయినా, ఇంకొక ఏదన్నా విపత్తులోకైనా ముందొచ్చి అధికారుల కన్నా నిజ ప్రజలకు తెలియజేసేది ప్రక్రియలో ముందుండేది మీడియా. అలాంటి మీడియాలో ఈరోజు ఇలాంటి సాక్షి ఇది వైసీపీ కరపత్రం, ఇలాంటి మీడియా ఉండటం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. ఇదే దీంట్లో కనీసం ప్రజా సమస్య మీద ఒక్కటి రాదు. జగన్ అన్నం తిన్నాడు, జగన్ ఇంటికి వెళ్ళాడు, జగన్ వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళింది, లేకపోతే అక్కడికి వెళ్ళారని. ఇక్కడ అది పెట్టకూడదు, ఇది కాదు పెట్టాల్సింది. చెల్లెల చేత చీ కొట్టించుకున్న జగన్ అన్న, అమ్మ చేత తూ అనిపించుకున్న జగన్ అన్న, కనపడకుండా పోయిన వాసన్న, ఇలాంటి క్యాప్షన్లు పెట్టుకోవాలి. కానీ ఏంది ఇది? కష్టపడి ఇదే తప్ప ఇంకే సమస్య లేదు ప్రకాశం జిల్లాలో, ముఖ్యంగా ఒంగోలులో. ఆ యాత్రలోనే మీ ఎమ్మెల్యేని చీ కొడుతున్నారు. అసలు కొన్ని కొన్ని ఏరియాలో ఇళ్లలోకి వస్తున్నాయి మురుగునీరు, వాళ్ళ బియ్యం కూడా తడిసిపోతే మా సొంత డబ్బులతో మేము ఇచ్చాము. మీ నాయకుడు ఈ మధ్య ఒక మీటింగ్లో చెప్పుకున్నాడు, నేను మినిస్టర్గా వచ్చినప్పుడు ఎవరైనా గిఫ్ట్ ఇస్తారా, అది తీసుకొని ఏదైనా ఆ సిగ్గుండాలి. అది రాయేవయ్యా, అది రాయేవి. ఒక ఇంకా ఏది ఈ సాక్షిలో ఎందుకంటే ఒకటే వెళ్ళటం, సెటిల్మెంట్లు చేసే బ్యాచ్ ఎక్కువ ఉన్నారు మాకు తెలిసిన సమాచారం. ఆ సాక్షి పేపర్లో ఇప్పుడు ఈ సాక్షి ప్రకాశం జిల్లా నుంచి రాసేది ఏంటంటే, వెళ్ళటం, బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర కూర్చోవడం, ప్రణీత్ రెడ్డి దగ్గర కూర్చోవడం, ఏం చెప్తారా, ఎవరి మీద బురద చల్లుదామా, ఏంది ఇది, గ్రూపులు ఏంది? మీకేమన్నా ఇంటి ఓనర్ ఫోన్ చేసి చెవిలో చెప్పాడా అయ్యో రెంట్ కట్టట్లేదని? సిగ్గుండాలా? కడుపు కూడి తింటున్నారా అన్నం తింటున్నారా, ఏంది పెంట తినేది? కనీసం ఉండాలి కదండి మీరు. ఇంకే మీ కనీసం మీ జగన్మోహన్ రెడ్డి మీ ముఖ్యమంత్రి వచ్చాడు, కనీసం అతనికి సీటు కూడా అనౌన్స్ చేయలేదు, అలిగి వెళ్ళిపోయాడు. ఎవడన్నా వెళ్తున్నా ఎక్కడికన్నా ఇళ్ళకి వెళ్ళి కూర్చుంటున్నారంట, వచ్చి అయ్యా రండి కండవలు వేస్తాం, కండవలు వేస్తాం, కండవలు వేయబడినని. ఇదివరకు టూలెట్ బోర్డు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే ఇళ్ళకి వెళ్తున్నారంట. ఇదో ప్లీజ్ ప్లీజ్ కండ వేయించుకో, కండ వేయించుకో, ఎంత ఇస్తాం అంత ఇస్తాం అంటున్నారంట. చిచ్చిపో అంటున్నారంట. మళ్ళీ రాత్రికి వచ్చి మళ్ళీ ఇంకో కండ వేయించుకున్నారంట. సిగ్గుండాలి మీ.